Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే బడే మియా చోటే మియా మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో బై ఫస్ట్ స్టోరీ అయితే ఏం లేదు బై, రొటీన్ రొట్టె అనుకో అనే కాడికైతే తీసుకొచ్చిరన్నమాట. నాకు స్టోరీ రెగ్యులర్గా అదే అనిపించింది. ఇండియా దగ్గర ఒక మంచి వెపన్ ఉంటుంది, లేకపోతే ఇండియాలో పనిచేసేటోడే రివర్స్ అవుతాడనమాట. సో ఇక్కడ లాజిక్ ఏడుకోయినారా లాజిక్ అంటే, ఓయ్ నాతోనేం మాట్లాడుతున్నారా, నేను గొర్రెలు కాసుకొని పోతున్నా, నన్ను టచ్ చేయకుండా కాడికి వచ్చిందన్నమాట. ట్రైలర్లో చూసినప్పుడేమో ఎడారి సీను ఏదైతే ఉందో పొద్దున కనిపిస్తుంది, సినిమాకి వచ్చేసరికి అయితే సేమ్ అదే సీన్ అదే సిచ్యువేషన్ నైట్ లాగా కనిపిస్తుంది. దీంట్లో ఈ మూవీలో నాస్టాల్జియా ఏంటంటే, ఆ నాస్టాల్జియా ఏంటంటే పాత గుర్తు చేసుకునే ఫీలింగ్ని నాస్టాల్జియా అంటారు. సో దీంట్లో ఏంటంటే టైటిల్ ప్రకారము బడే మియా చోటే మియాకి సంబంధించిన సాంగ్ ఏదైతే ఉంటుందో పెద్దగా 32 or 40 inches TV అయితే దాంట్లో సాంగ్లో చూస్తుంటారు కిడ్నాప్ చేసిన వాళ్ళు. అది ఏం లాజిక్ రా నాయనా, నాకు అర్థం కాదు. సో అదొకటి నాస్టాల్జియా ఫీలింగ్ పక్కకు పెడితే యాక్షన్స్ సీన్స్ రొటీన్ రొట్టె లాగానే కన్ఫర్మ్ చేస్తున్నా బై, మీకైతే చాలా ఇరిటేటింగ్ చేస్తుంది ఇక్కడ. అండ్ పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే పృథ్వీరాజ్ గారిని అది ఏదైతే మాస్క్ ఇట్లా హాఫ్ మాస్క్ కాలిపోయి ఉంటుంది, ఆ హాఫ్ మాస్క్లా చూపించడము కొంచెం డిఫరెంట్గా అనిపించింది. చాలామంది మాస్క్లో చూపిలేరు అది చూపిలేరు అంటారు, కానీ నాకైతే పర్వాలేదు అన్న కాడికైతే కనిపించింది. సో మెయిన్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంది, సింపుల్గా ఏంది కాన్సెప్ట్ ఏంది అలా సోది ಅಂತ చెప్పకనా అంటే భయ్ సింపుల్గా ఏం లేదు భయ్, ఇండియాలో ఒక సిస్టమ్ ఉంది, ఇది shielding something like dome, iron dome లాంటిది. అంటే మనకి పాత కార్టూన్ బొమ్మల సీరియల్లో చూస్తుంటే ఒక పెద్ద షీల్డ్ వచ్చేస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది ఒక కంట్రీని అన్నట్టు ఉంటుంది కదా. సో అలాంటి టెక్నాలజీ ఉంది, దాన్ని డిజేబుల్ చేసేస్తారో సంథింగ్ ఏదో ఉంటుంది, దాని గురించి నడుస్తుంది. అటు విలన్ సైడ్ ఏంటంటే మనోడు క్లోన్స్ తయారు చేస్తుంటాడు విలన్ గాడు. ఇక్కడ పెద్ద పెద్ద రొట్టె కాడికి ఏదో ఏమొచ్చిందంటే ఇక్కడ దరిద్రం ఏంటంటే ఎండింగ్ కాడ చూసుకుంటే మనోడేమో విలన్ వచ్చేసరికి అయితే కబీర్ అనమాట, మళ్ళీ పాస్వర్డ్ వచ్చేసరికి ఏకలవ్య అంట. ఏంద్రా ఇది, ఏం రొట్టెరా ఇది, నాకు అర్థం కాలే భయ్యా. అడేమో ముస్లిము పాస్వర్డ్ ఏమో హిందూ పాస్వర్డ్ పెడతాడా, ఏం రొట్టెరా, ఎక్కడి నుంచి వచ్చిందా రొట్టె అన్న కాడికైతే తీసుకొచ్చిరన్నమాట. సెన్స్ లేదు కనీసం. మరి ఆడేదో వేరే వేరే పేరు పెట్టుకున్న అయిపోతుండే కదరా, హిందూ పేరు అవసరమైన కాడికైతే హిందూ నీకు అవసరం లేని కాడైతేనేమో సెక్యులరిజం అన్న కాడికైతే తీసుకొచ్చిరన్నమాట. సో ఇది నాకు మాత్రం అస్సలు కూడా నచ్చలేదు. అండ్ సోనాక్షి సిన్హా గారు అయితే చాలా కీ రోల్ అయితే ప్లే చేసిన, మిగతా ఇద్దరు ఫీమేల్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఉన్నా లేకపోయినా అవసరం లేదన్నట్టు అనిపించింది. ఒక హ్యాకర్కి అక్కడ ఇక్కడ అది అర్థం పర్థం లేని సీన్స్.
అండ్ అర్థం పర్థం లేని డైలాగ్స్ వీళ్ళు అయ్యి వీళ్ళే పనికిరాని స్టోరీ చెప్పుకొని ఉంది. కానీ వీళ్ళు కోర్ట్ మార్షల్ చేసింది అనేది సపరేట్గా వీళ్ళకి స్టోరీ బ్యాక్ అండ్ స్టోరీ అయితే చూపించారు అనమాట. పర్లేదు భయ్, అది కూడా యాక్సెప్ట్ చేసుకోవచ్చు. కానీ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా అయితే నాకైతే చాలా బాగా నచ్చలేదు. ఏమంటారు, కొన్ని ఫైట్ సీన్స్ చాలా లాగ్ అయిపోయినాయి. ఆ బంకర్ ఉంటే లండన్లోకి వెళ్ళేసి వాళ్ళు అది బంకర్లోకి వెళ్తారు, అది కూడా ఘోరంగా అనిపించింది. నాయన ఏంద్రా నేను ఆల్రెడీ కన్నా కాపీ చేసుకురా ఏందా నా కాడికి వచ్చింది అనమాట. ఫస్ట్ 20 minutes హైప్గా అనిపిస్తుంది, దాని తర్వాత మీకు ఆ ఫ్లో ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది, ఇంట్రెస్ట్ అనేది దిగి వెళ్ళిపోయి టాటా బై బై చెప్పేస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఏం చేస్తున్నారు ఇంట్రెస్ట్ అంటే అరే నాకు కుదరా నన్న, నాకు నిద్ర వస్తుంది వండుకున్న కాడికి తీసుకొస్తారనమాట. చాలా లాగ్ అనిపిస్తుంది. I think 2.5 minutes డ్యూరేషన్తో పాటు ఉంది, కానీ బోరింగ్ అనమాట భయ్. ఈ వీక్లో నాకు ఇంకొక డిసప్పాయింట్మెంట్ మూవీ అంటే ఇది ఒక డిసప్పాయింట్మెంట్ మూవీ అనిపించింది నాకైతే. ఫైనల్ ఒక రివ్యూ చెప్పుకోవాలంటే అండ్ రేటింగ్ చెప్పుకోవాలంటే 1.75 out of 5 ratings అయితే ఇస్తున్నా భయ్. చూడకపోయినా కూడా పర్లేదు, మీరు ఏమంటారు వేరే మూవీస్ చూసుకోవచ్చు అనమాట. అండ్ ఎందుకు ఇచ్చినావు అని అంటే భయ్ ఇంతసేపు అదే చెప్పినా కదా నాయన, మళ్ళీ ఎందుకు ఇచ్చినావు అంటావు. సో అదే వన్స్ అగైన్ చెప్తున్నా, టైటిలే బాగాలేదు అసలు. వేరే టైటిల్ పెట్టుకున్నా బాగుండేది. పాత బడే మియా చోటే మియా లాగా డిట్టో అట్లీస్ట్ దాన్ని రీమేక్ చేసినా కూడా బాగుండేది, అది కూడా చేయలేరు. దీంట్లో ఏంటంటే ఆ టైటిల్లో Bade Miyan Chote Miyan double role double role ఉంటుంది కాబట్టి క్లోన్స్ని పెట్టిర్రు. ఆ క్లోన్స్ని పెట్టినందుకు టైటిల్ పెట్టిర్రా నాయన పెద్ద రొట్టె. నాకైతే అసలుకే నచ్చలేదు. సో అదొక్కటి డ్రాబ్యాక్ అనిపించి పెద్దగా ఏం లేదు భయ్. సో మీ ఒపీనియన్స్ ఏంది, మీరు చూసిరా లేదా కింద కామెంట్ అయితే చేయండి భయ్. అండ్ ఇవిడకైతే నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం.